నమస్కారం, NS news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తోతాపూరికి రూపాయలు 12 చెల్లించాల్సిందే. ఆగస్టు 13న చిత్తూరులో ప్రదర్శన. గాంధీ విగ్రహం వద్ద నిరసన. 50,000 సంతకాలతో ముఖ్యమంత్రికి వినతి పత్రం. చిత్తూరులో మామిడి బోర్డ్ ఏర్పాటు చేయాలి. ఈ కార్యక్రమాలను విజయవంతం చేద్దాం. మా మీద రైతుల ఐక్యత చాటుదాం.
వాళ్ళకి 60% చాలు, 60% వస్తుంది ఈ రేట్లతో కనుక వాళ్ళు 8 రూపాయలు ఇచ్చినా కూడా. అయినా వాళ్ళు ఇవ్వకపోవడం కరెక్ట్ కాదు. దీనిపైన మేము ముఖ్యమంత్రి గారికి సంతకాల ఉద్యమం కార్యక్రమం పెట్టాం. 50,000 సంతకాలు సేకరించబోతున్న ఈ 3 జిల్లాల నుంచి 15 పైన ఒక అపాయింట్మెంట్ తీసుకొని అక్కడికి పోయి ఇవ్వాలనుకున్నాం, ఆయనతో మాట్లాడాలనుకున్నాం, ఇది ఒత్తిడి తేవాలనుకున్నాం. అలాగే దానికి అనుకూలంగా ఈ 13వ తారీఖున చిత్తూరు మ్యాంగో మార్కెట్ యార్డ్ నుంచి ప్రదర్శనగా గాంధీ విగ్రహం దగ్గరికి రావాలని, ఒక 1000 మందితో ఒక ప్రదర్శన నిర్వహించాలని, గాంధీ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం కూడా నల్ల బ్యాడ్జీలు వేసుకుని చేయాలని ఒక కార్యక్రమం కూడా పెట్టుకున్నాం. ఈ అన్ని కార్యక్రమాలు నడపడానికి వీలుగా అన్ని ప్రాంతాల్లో తిరిగి రైతుల్ని అలా ఆ రకంగా ప్రోత్సహిస్తూ మీరు సమీకరించడానికి కోసం మేము ఇక్కడికి కూడా వచ్చాం. ఎక్కువ మంది రైతులు బెనిఫిట్ పొందేటువంటి కార్యక్రమంలో ఎక్కువ మంది రైతులు కూడా ఇక్కడి నుంచి రేపు 13వ తారీఖు రావాలని, అలాగే కనీసం ఈ మండలంలో ఒక 1000-1500 సంతకాలు తీయాలని మేము కోరుతూ రైతుల్ని విజ్ఞప్తి చేస్తాము.
మామిడి రైతులకు ముఖ్యంగా చాలా బాధాకరమైన ఈ సంవత్సరం ఈ గుజ్జు పరిశ్రమ వాళ్ళు అయిన కాడికి 4 రూపాయలు 5 రూపాయలు అనేసి రైతుల్ని చాలా మోసం చేస్తూ జరుగుతున్న రైతులంతా కాయలంతా తోలుకునేసి గత సంవత్సరాలనంతా 15 రూపాయలు 20 రూపాయలు ఉన్న కేజీని ఈ సంవత్సరం 4 రూపాయలు 5 రూపాయలు తోలుకొనేసి మంచి రూపాయికి రూపాయి లాభం పొందిన ఈ గుజ్జు పరిశ్రమల వారు ఇప్పుడు గవర్నమెంట్ ప్రకటించిన 8 రూపాయలు ఇవ్వకుండా మన ముఖ్యమంత్రి గారు చాలా ప్రత్యేకంగా వాళ్ళ గుజ్జు పరిశ్రమ వాళ్ళు కూడా మీటింగ్ వేసి మా 8 రూపాయలు తప్పనిసరిగా ఇచ్చి తీరాలి అనేసి ఎంత ఆదేశించినా సరే అనేసి వచ్చి ఇప్పుడు 5 రూపాయలు 4 రూపాయలతో ఇస్తామనేది చాలా దారుణమైన విషయం ఇది. దానికి తగినట్టుగా రైతులందరూ ఈ 13వ తారీఖు పిలుపునిచ్చిన ప్రకారం అందరూ రైతులు చిత్తూరులో పాల్గొని ఈ సంతకాల సేకరణ కూడా చేసి సీఎం గారికి తెలియపరిచి, అయ్యా సీఎం గారు, మీరు చెప్పిన 8 రూపాయలు ఎవరు ఏ ఫ్యాక్టరీ వాళ్ళు దీన్ని ఆదేశించడం లేదు, దీనికి తగిన చర్య మీరు తీసుకొని రైతులకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామనేసి మనం ఇది నిరసన రూపంలో నల్ల బ్యాడ్జీల రూపంలో మనం ఒక 1000-2000 మంది ప్రదర్శనకు హాజరయ్యి జయప్రదం చేయాల్సిందిగా బంగారపల్లి మండలం రైతులందరినీ కూడా నేను కోరుతున్నాను.
జిల్లాలో తోతాపురి మామిడి గుజ్జు పరిశ్రమల వారు ఏదైతే గవర్నమెంట్ జీవో ప్రకారం 8 రూపాయలు, గవర్నమెంట్ 4 రూపాయలు ఇస్తాననిందో దాన్ని ఇవ్వకుండా పోయిన దానివల్ల మేము ఈరోజు ఈ ఉద్యమ కార్యాచరణ తీసుకున్నాము. ఇది రెండవ దశ ఉద్యమం. ఇది ఈరోజు వాళ్ళు 6 రూపాయలు 4 రూపాయలు ఇస్తానంటే ఏ రైతు కూడా తీసుకోవటం లేదు. ఇదే విధంగా దీన్ని వాళ్ళు 8 రూపాయలు ఇస్తే తీసుకోవాలనే ఉద్దేశంతో తీసుకోవాలనే ఒకే ఒక అంబిషన్తోనే దీన్ని చేస్తున్నాము. ఏదైతే గవర్నమెంట్ 8 రూపాయలు చెప్పిందో వాళ్ళు ఇవ్వాలి. గవర్నమెంట్ కూడా వాళ్ళకి అన్ని విధాలుగా సహకరిస్తూ ఉంది. రైతులు కూడా అన్ని విధాలుగా సహకరించినారు. వాళ్ళు ఫస్ట్ 12 రూపాయలు 15 రూపాయలు అన్నారు, మళ్ళీ 12 అన్నారు. 12 మాకు గిట్టుబాటు కాదంటే ముఖ్యమంత్రి గారు నేను 4 రూపాయలు ఇస్తాను, మీరు 8 రూపాయలు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఇన్ని రోజులు ఆడుకొని ఇప్పుడు మళ్ళీ 6 రూపాయలు ఇస్తాము 4 రూపాయలు ఇస్తామంటే ఇది ఈరోజు ఈ ఒక్క సంవత్సరం వ్యాపారం జరిగిపోదు మీకు. మళ్ళీ ప్రతి సంవత్సరం వ్యాపారం చేయాలి మీరు. ప్రతి సంవత్సరం వ్యాపారం చేయాలంటే రైతులు కానీ గుజ్జు పరిశ్రమ యజమానులు కానీ మీరు మేము కలిసి ఉండాల్సిన అవసరం ఉంది. అంతేగాని మీరు అయిన కాడికి దోచుకుంటాము, అయిన కాడికి రైతులు దోచుకుంటామంటే రైతులు ఎవరు చూస్తా ఊరుకోరు. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే దయచేసి ముఖ్యమంత్రి గారు ఏదైతే వచ్చారో పరస్పర అంగీకారం, రైతులు, గుజ్జు పరిశ్రమ యజమానులు, అదేవిధంగా ప్రభుత్వం, ఈ మూడు మనం కలిసి ప్రయాణిస్తున్నాం. సో దీనికి అనుగుణంగా మీరు ఈసారి రైతుల్ని ఆదుకోండి. ఆదుకున్న మీకే నష్టం రాదు. మీకు దీని పైన మళ్ళీ 10 రూపాయలు లాభం ఉందని వివరణాత్మకంగా మేము చెప్తున్నాం కదా. కాబట్టి రేపు రైతులంతా 13వ తేదీ చిత్తూరులో పెద్ద నిరసన ప్రదర్శన ఏర్పాటు చేసేదానికి మేము ఇక్కడ రైతులతో కలిసేదానికి బంగారుపాలెం మార్కెట్ యార్డ్లో వచ్చి మా రైతులతో కలిసిపోవడానికి వచ్చాము.
బంగారుపాలెం మండలం.